ఇంతకు ముందు వీడియోలలో Dayyala Narasayya గారి గురించి, ఆయన స్వదస్తూరితో రాసిన Mantra Sastra పుస్తకం గురించి, ఆ పుస్తకం ఎంత ప్రాచీనమైనదో, ఎలా వ్రాయబడిందో చూడని వారెవరైనా ఉంటే ఈ వీడియోలలో చూడండి. ఇప్పుడు ఆ Mantra Sastra పుస్తకంలో ఏం రాయబడి ఉందో తెలుసుకుందాం. ఈ పుస్తకంలోని పేజీలు పెలుసుగా మారటం వల్ల చాలా జాగ్రత్తగా పేజీలు తిప్పాల్సి వచ్చింది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా పేపరు చినిగిపోయే పరిస్థితి. నరసయ్య గారి చేతిరాతలో అక్షరాల తలకట్లు పొడవుగా స్పష్టంగా ఉన్నాయి. అక్షరాల వరుస వంకర టింకర లేకుండా ఎంత పొందికగా ఉన్నదో చూడండి. ఈ Mantra Sastramలో దేవీ దేవతల స్తోత్రాలు, కవచాలు, వాళ్ళను ప్రసన్నం చేసుకునే విధానాలు, మరెన్నో నిగూఢ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. దశ మహావిద్యల అధిపతులైన స్త్రీ దేవతల పూజా విధానం ఇందులో ఉన్నది. దశ మహావిద్యలలో మొదటిది కాళి. ఈ దేవి ఎంతో శక్తివంతమైనది. నాలుక బయటికి చాచి పుర్రెల దండలతో నల్లగా భయంకరంగా ఉంటుంది కాళికాదేవి. ఈమెను ప్రసన్నం చేసుకునే Mantralu ఈ పుస్తకంలో ఉన్నాయి. వశీకరణం. ఎదుటి వ్యక్తిని తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలనుకుంటారు కొంతమంది. శత్రువును సైతం వశీకరణంతో తమ మాట వినేలా చేసుకోవచ్చని అంటారు. వశీకరణానికి దేవత మాతంగి. ఈమె దశమహావిద్యలలో ఒకటి. సరస్వతీదేవికి మరో రూపం. ఎదుటి వ్యక్తి ఆలోచనలను తన వశంలోకి తీసుకువచ్చే దేవత. ఈమె అనుగ్రహం వల్ల సమ్మోహన శక్తి కలిగి ఎదుటి వ్యక్తిని వశం చేసుకోగలం. ఈ దేవీ జపం వల్ల గొప్ప పాండిత్యం వంటబడుతుంది. బగలాముఖి దశమహావిద్యలలో ఒకటి. ఈమె చాలా శక్తివంతమైన దేవత, శత్రునాశనం చేసే దేవి. ఈ దేవి ఉపాసన వల్ల శత్రువులు నశిస్తారు. ఈమె స్థానం మన నోట్లోని కొండనాలుక. ఈ దేవి ఉపాసన వల్ల శత్రువులు మన ఎదుట వాదించలేరు. కోర్టు వ్యవహారాల్లో మనవాదనే నెగ్గి విజయం లభిస్తుంది. ఈ దేవతను ఎక్కువగా శత్రువు వినాశనానికి పూజిస్తారు.
దయ్యం పలికే Mantram. ఎవరినైనా ఆవహించిన దయ్యంతో ఈ Mantram ద్వారా మాట్లాడతారు భూతవైద్యులు. దయ్యం ఆవహించి అప్పటిదాకా విపరీతంగా ప్రవర్తించిన వాళ్ళు కూడా ఈ మంత్ర ప్రభావం వల్ల భూతవైద్యుడి ప్రశ్నలకు బదులిస్తారు. ఆ దయ్యం వివరాలు తెలుసుకొని తమ శక్తితో దానిని తరిమి కొడతారు భూతవైద్యులు. నరసయ్య గారు ఇలా చాలా దయ్యాలతో మాట్లాడారని చెబుతారు. Poleramma కు చీటీ రాసే Mantram. దేవీ దేవతలకు ముడుపు కట్టటం, తమకున్న సమస్యలను ఒక చీటీలో రాసి చెట్లకు కట్టటం వంటివి నిజ జీవితంలోనూ అలాగే కొన్ని సినిమాలలోనూ చూసే ఉంటాము.
తాకి నీటి కోసం రోజు 16 కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సి వస్తుంది. మా కష్టాన్ని కడతీర్చు దేవుడా. ఆప్కో శివ హమారీ హై.
పెద్దాయన ఇటు రండి. ఎస్పీ ఆఫీస్లోనో కలెక్టర్ ఆఫీస్లోనో విన్నపం ఇచ్చినట్టు ఈ లెటర్ ఏంటి?
నా పొలం చుట్టూ పెద్ద పెద్ద కట్టడాలు చాలా వచ్చాయి. పొలం అమ్మేసి పొమ్మని బెదిరిస్తున్నారు. కాపాడమని మళ్ళీ క్లాస్ ఇవ్వడానికి వచ్చాను.
అది ఇవ్వండి. స్వామికి చెవులు ఉన్నాయి కానీ మీరు ఇక్కడ మాట్లాడిన వచ్చి సహాయం చేస్తే మా దగ్గరకు వచ్చి చెప్పండి.
తమకున్న సమస్యను గ్రామదేవత అయిన Poleramma కు చెప్పుకోవటానికి ఆమెకు చీటీ రాస్తారు.
ఆ దేవుడికి ఉత్తరం రాయి. రాసేసి ఆ మర్రి చెట్టు కట్టి పొండి.
ఉపాసకుడు ఆ చీటీని Poleramma విగ్రహం దుస్తుల్లో ఒక నిర్దిష్ట ప్రదేశంలో పెట్టి సమస్యను త్వరగా పరిష్కరించాలని కోరతాడు.
అలాగే స్వామి. మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు. ఆపరేషన్కి 60,000 రూపాయలు అడుగుతున్నారు. మా నాన్న ప్రాణాలు కాపాడు స్వామి.
Poturaju. ప్రతి గ్రామదేవత గుడిలోనూ Poturaju విగ్రహాలుంటాయి. ఏయన గ్రామదేవతల తమ్ముడు. జాతరలలో పోతురాజుకు బలులివ్వటం, పోతురాజుల వేషం కట్టి వీరంగం వేయటం వంటివి చూస్తూనే ఉంటాము. 101 గ్రామ దేవతల ముద్దుల తమ్ముడైన పోతురాజును ప్రసన్నం చేసుకునే Mantram విధానం ఈ పుస్తకంలో వ్రాయబడి ఉన్నది. అలానే గ్రామ దేవతలను ప్రసన్నం చేసుకునే మంత్రాలతో పాటు మరెన్నో విషయాలను మన నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. Please like, share and subscribe.